తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీ.శే.శ్రీ కొండూరు సుబ్రహ్మణ్యం జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఐసీఎస్ రోడ్డులో కూరగాయల మార్కెట్ పక్కన ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు భారీ ఉచిత చలివేంద్ర మినరల్ వాటర్ వెయ్యి మందికి మజ్జిగ, గుగ్గిళ్లు, పులిహోర అందజేశారు.
ముఖ్య అతిథి డాక్టర్ రోహిణి మేడం గారు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ వేసవి కాలం ప్రారంభమైనందున ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, అలాగే డాక్టర్ల సూచనతో ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు, పూడి విజయ్ కుమార్, కొండూరు హరిబాబు, ప్రగతి కుటుంబ సభ్యులు I T I Prabhakar, K R M retired S I Prabhakar, K R M R V consultant Venkata Krishnaiah, Prajendra Reddy, Pillila Srinivasulu, Kota Venkateswarlu, Pothireddy Penchalaiah, dish Nagaraju, Lalitha brand Venkateswarlu, Narayana, Srinivasulu, Krishna Reddy, Vijay, Nagendra తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇటు వచ్చేసేయ్. ఆ పక్క రండి, ఆ పక్క రండి. వచ్చే వచ్చే ఇటు వచ్చి. నారాజన్న తీసుకున్న వాళ్ళని రమ్మన్నా, ఇటు వచ్చేస్తున్నారు. ఇటు
ఈ సర్వీస్ కార్యక్రమాల్లో కీర్తిశేషులు కొండూరు సుబ్రహ్మణ్యరాజు గారి యొక్క జ్ఞాపకార్థం గత మూడు సంవత్సరాలుగా కుటుంబ సభ్యులైనటువంటి విజయ నిర్మల గారు మరియు గారు వాళ్ళు క్రమం తప్పకుండా ఈ మంచి కార్యక్రమాన్ని ఇదే డేట్కి ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ యొక్క permanent programme doctor C R Reddy ఆరోగ్య సంజీవిని పేరుతో ఎయిడ్స్ వ్యాధి గ్రస్తులకి ముప్పై మందికి ప్రతి నెల పర్మనెంట్ ప్రోగ్రాం మక్కోళ్ళు ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఏంటంటే ఈ వేసవి తాపం పెద్దలు చెప్పారు. వేసవి తాపానికి ఈరోజు ప్రతి మానవాళే కాదు, సకల జంతువులు కూడా ఈరోజు ఇబ్బంది, జీవరాశి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. చెట్లు ఎక్కడా లేవు, డిఫారెస్టేషన్ అంటారు. అంటే చెట్లను నరికేయడం, నాగరికత పేరుతో పచ్చదనం అనేది తగ్గిపోతూ ఉంది, ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. కనీసం మన వాళ్ళ వరకైనా దీన్ని మనం కాపాడుకోవాలంటే ఎండ తాపం నుంచి మజ్జిగ చలివేంద్రం అనేది చాలా మంచిది. అదేవిధంగా పౌష్టికాహారాన్ని ఏర్పాటు చేసిన దానికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని అక్క చేతుల మీద ఇప్పుడు ప్రారంభించిన ప్రతి ఒక్కరు కోరుకునేది అది, అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్ది. అక్కకు కూడా హృదయపూర్వకంగా.
సంస్థ వాళ్ళు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు ప్రతి కార్యక్రమంలోనూ ముందుంటారు. అట్లాగే వాళ్ళ మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ డొనేట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు స్పాన్సర్ చేయండి అని అడిగితే వాళ్ళు కానీ మంచిదిగానే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దాతలు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. దానికి కూడా నేను వాళ్ళకి అభినందనలు. అది కాకుండా వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా, ఒక కుటుంబం లాగా కలిసికట్టుగా అందరూ ఒకే మాట మీద ఉండి ఒకరు ముందు కంటే ఒకరు వెనక్కి లేకుండా కొన్ని కొన్ని సంస్థల్లో అలాంటివి ఉంటాయి కాబట్టి అలాంటివి ఏమీ లేకుండా అందరూ ఒకే రకంగా ముఖ్యంగా చంద్ర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నారు. చంద్రాకి ఇలాంటి ఆ కార్యక్రమాలు ఇంకా ముందు ఎక్కువగా చేసుకోవాలని కూడా నేను భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు నిన్న ప్రపంచ జల డే అంట, వాటర్ డే. ప్రతి సంవత్సరం ఆ డేని మనం సెలెక్ట్ చేసుకుంటే కొంచెం దానికి కరెక్ట్ గా ఉంటుందని కూడా తెలుస్తుంది. నిన్ననే పేపర్లో చదివాను, ప్రపంచ జల వరల్డ్ వాటర్ డే అని చెప్పారు ఇరవై రెండో తేదీ. ప్రతి సంవత్సరం ఇరవై రెండు మనం కూడా ఫిక్స్ చేసుకుంటే అదే డే పెట్టుకోవచ్చు. దాని ఇంపార్టెన్స్ ఏంటంటే ముఖ్యంగా మన అందరూ అనుకుంటున్నట్టు చెట్లు చాలా వరకు పోతా ఉన్నాయి అందరూ. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటండి చెట్లు నాటండి అని నాటుతా కూడా ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందర కానీ చెట్లు నాటుకొని మళ్ళీ పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఎండలకి మనకు కాకులు అట్లాంటి పిల్లులు, కుక్కలు అలాంటి వాటికి కూడా మనం ప్రతి ఒక్కరూ ఇంటి ముందర ఒక పాత టబ్బులో కొద్దిగా నీళ్లు పోసి పెడితే వాళ్ళకి కావాల్సిన వాటికి అవి తాగేస్తా ఉంటాయి. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఇంకొక ఒక బిందు నీళ్ళైనా ఒక అర బిందు నీళ్ళైనా, చిన్న ప్రాణులు వాటికి ఎక్కువ నీళ్లు కూడా అవసరం లేదు. కోతులు అవ్వచ్చు, కుక్కలు అవ్వచ్చు, కాకులు అవ్వచ్చు, పిల్లులు అవ్వచ్చు, ఏదైనా కూడా మన వాకిలి ముందర కానీ మనం ఒక టబ్బులో నీళ్లు పెట్టేసామంటే పాత టబ్బు పనికిరాదైనా బయట పట్టేసి నీళ్లు పెడితే వాటికి కూడా దాహాన్ని తీర్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వాటర్ కూడా సద్వినియోగం చేసుకోవాలి, ఎప్పుడు దుబారా చేయకూడదు. బయట పోతా ఉంటే కొళాయిల్లో నీళ్లు ఒక్కొక్కసారి పోతా ఉంటే మనకు ఎందుకులే అనుకోకుండా మనం ఆ కొళాయిలు కట్టేసి దానివల్ల ఎవరి వల్ల అది ఒకవేళ మనం ఆపని చేత కాకపోతే పలానా వాళ్ళ చేత వాళ్ళు ఆపించేలాగా కూడా ప్రయత్నం చేయాలి. నీళ్లు ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత మనం ఇంకా అదృష్టవంతులు. కొన్ని స్టేట్స్లో అయితే అసలు తాగేదానికి కూడా నీళ్లు లేక కొన్ని మైళ్ళు నడుచుకుంటా పోయి నీళ్లు తెచ్చుకుంటున్నారు. ప్రస్తుతానికైతే మనకు అంత మరీ ప్రాబ్లం లేకుండా జరిగిపోతుంది. ఫ్యూచర్లో మాత్రం రాబోయే రోజుల్లో నీళ్ళు అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగానే ఉంటుందని చెప్తున్నారు. భూగర్భ జలాలన్నీ ఎండిపోతున్నాయి. ఇంకేదో హిమాలయాల నుంచి కూడా అంతా కూడా ఆవిరైపోయి మనకు అటు ఇటుగా వచ్చేస్తాయి. ఎక్కువగా అన్న వర్షాలన్నా పడతాయి, లేకపోతే ఎండలు ఎక్కువగా తీవ్రంగా రెండు రకాలుగాను కూడా అందరూ ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం కూడా ప్రయత్నం చేయాలి దీనికోసం అనేది. ఇంకొకటి ఏంటంటే మనం ఈ ఎండలకి ఎక్కువగా బయట పోకుండా మంచి పీక్ ఎండ టైంలో ఇంట్లలోనే ఉండాలి వీలైనంత వరకు. ముఖ్యంగా చిన్న పిల్లలు, వృద్ధులు అలాంటి వాళ్ళకి మాత్రం రక్షణ చాలా అవసరం. వాళ్ళు ఎందుకంటే తొందరగా వడదెబ్బ బారిన పడతారు. అలాంటప్పుడు కొంతమంది ప్రాణాపాయ స్థితిలో కూడా వెళ్ళిపోతారు. వడదెబ్బ బారిన పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ నీళ్లు వాళ్ళతో కూడా ఎక్కడికి పోతున్నా కూడా మంచి నీళ్లు, పరిశుభ్రమైన నీళ్లు క్యారీ చేసుకుంటా పోతా ఉండాలి. బాటిల్స్లో కానీ నీళ్లు పెట్టుకొని, ముఖ్యంగా కుండల్లో నీళ్లు తాగడం ఇంకా శ్రేష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎండల్లో డీహైడ్రేషన్ బారిన పడకుండా వీలైనంత ఎక్కువగా నీళ్లు తీసుకోవాలి. కూల్ డ్రింక్స్ జోలికి పోకుండా ఉండటం బెటర్. వీలైతే మజ్జిగ, నిమ్మరసం, టెంకాయ నీళ్లు అలాంటివి న్యాచురల్గా ఉండేటి లిక్విడ్స్గా ఉండేటివి ఎక్కువగా తీసుకుంటా ఉండటం మంచిది. వీలైనంత వరకు కాటన్ దుస్తులు ధరించండి. రోజుకు రెండు సార్లు పరిశుభ్రంగా స్నానాలు చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎండ దెబ్బ తగిలినప్పుడు వెంటనే వాళ్ళని తడి బట్టతో వాళ్ళని కప్పేసేయాలి. తర్వాత ఉప్పు చక్కెర వేసిన నీళ్లు కలిపేసి వెంటనే ఇవ్వండి. అట్లా కానప్పుడు మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి తీవ్రంగా నూట నాలుగు నూట ఐదు జ్వరం కూడా వచ్చేస్తుంది. చెమటలు కూడా పోయి వాళ్ళకి డ్రైగా ఉంటుంది అనమాట బాడీ అంతా.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది గత మూడేళ్ల నుంచి ఈ ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసి ఈ టౌన్లో మొదటి చలివేంద్ర మందే అనుకుంటా. ఎందుకంటే కొద్దిగా ముందుగానే ఆమె విజయ నిర్మల గారు, కొండూరు విజయ నిర్మల గారు, వాళ్ళ బ్రదరు హరి హరి గారు, వాళ్ళ తండ్రి గారైన కొండూరు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం ఇది మూడవ సంవత్సరం ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం నుంచి ఇది రెండో సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేసాం. ఫస్ట్ సంవత్సరం రైతు బజార్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వీటికన్నిటికీ ఈ మూడు సంవత్సరాలు మన అందరికీ తెలిసిన వ్యక్తి, పది మందికి సహాయం చేసే వ్యక్తి మా డాక్టర్ రోహిణి మేడం గారి చేతుల మీదకి మూడేళ్ళ నుంచి కంటిన్యూగా దీన్ని మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. మేడం గారు ఎన్ని పనుల మీద ఉన్నా కూడా మన ప్రగతి సేవా సంస్థ మీద ఒక అభిమానంతో మనం పిలిచిన వెంటనే వచ్చిందని మా రోహిణి మేడం గారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మనకు ఇక్కడే కాకుండా మనకు స్టాండర్డ్ ప్రాజెక్టులు కూడా ఒక ప్రగతి సేవా సంస్థే కాదు, అనేక రకాల సంస్థలకి మేడం గారు స్పాన్సర్ చేస్తున్నారు. మా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, మా రోహిణి మేడం గారు, వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కొండూరు రామరాజు గారు జ్ఞాపకార్థం చాలా ఘనంగా మనం మూడు నెలలున్నా నాలుగు నెలలున్నా ఎండలు అంటే వాళ్ళు మనం వద్దు ఆపేస్తున్న వర్షాలు పడేదాకా మరి ఈ ఒక చలివేంద్రాన్ని పెట్టించి మనకందరికీ గూడూరు పట్టణ ప్రజలందరికీ దాహతని కొంత వరకు తీరుస్తున్న మా విజయ నిర్మల గారు, మా హరి గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ఎందుకంటే ఎంతోమంది డబ్బులు ఉండొచ్చు కానీ కొంత దానగుణం అనేది కొంతమందికి ఉంటుంది. దాంట్లో డాక్టర్ విజయ నిర్మల గారు, అదేవిధంగా మా హరి గారి పాత్ర చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా అందరూ కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో కూడా ఎవరన్నా ఆదుకొని కొన్ని ఏరియా, ఎందుకంటే ఈసారి తీవ్ర స్థాయిలో మనకు ఎండలు ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సంవత్సరం సంవత్సరం. ఎందుకంటే ఎక్కడ చెట్లు లేవు, విలేజ్లో కూడా వెంచర్లు వేస్తున్నారు. ప్రతి విలేజ్లో చిన్న చిన్న ఊర్లలో కూడా చెట్లన్నీ నరికేసి స్థలాలు చేసి వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఇంక మీదట మనకు రెట్టింపు ఎండలు ఉంటాయి, తక్కువ అయితే ఉండవు, ఎప్పటికీ ఉండవు ఇంకా. కాబట్టి అందరూ కూడా ఈ ఎండాకాలాన్ని కొంత దృష్టిలో పెట్టుకొని కొంత ఎండలకు అవసరమైతే మరి బయట తిరగాలని, అవసరం లేకపోతే సాయంకాలంగా మీ పనులు ఏదో ఉంటే చక్క పెట్టుకోవాలని అందరూ కూడా ఒక చిన్న సూచన ఇస్తూ, ఆ భగవంతుడు మాకింత గొప్ప అవకాశాన్ని కలిగించిన మా కొండూరు రామరాజు కొండూరు సుబ్రహ్మణ్యం గారికి పైన ఆడినే కూడా ఆయన ఆశీస్సులు మా ప్రగతి సేవా సంస్థకి వాళ్ళ కుటుంబానికి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అదే ఇప్పుడే చెప్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు, మనకు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఈ డేట్కి ఉంటుంది, అది ఎన్ని సంవత్సరాలైనా సరే మా ప్రగతి సేవా సంస్థ ఓపుకున్నంత వరకు వాళ్ళు పెడతానని చెప్తూ చాలా సంతోషమైనగా కూడా ఉంది. ఇదే విధంగా ప్రతి నెల ఒకరోజు మాత్రం మజ్జిగ, ఈ పులిహారం, మంచి గుగ్గుళ్ళు, ఎందుకంటే విటమిన్ అంటే ఇవన్నీ కూడా ప్రతి నెల నెల ఈ ఒక మంచి కార్యక్రమం చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటాం.